నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ నియోజకవర్గ స్థాయి జనసేన పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించారు. ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో కార్యాలయాన్ని నిర్మించగా, ఈ కార్యాలయ భవనాన్ని రాష్ట్ర జనసేన పార్టీ నేత పోలిశెట్టి శ్రీనివాస్ మరియు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి ప్రారంభించారు. పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముందు ఆత్మకూరు పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి కార్యాలయం వరకు స్కూటర్ ర్యాలీ నిర్వహించిన జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు. జనసేన పార్టీ నాయకులు శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా నాయకులు వినోద్ రెడ్డిలకు పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో కార్యకర్తలు ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం పార్టీ కార్యాలయ భవనాన్ని ప్రారంభించారు.
నేను ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టి రేపు నెలకి రెండు సంవత్సరాల కాలం పూర్తయింది, పూర్తిగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో జన సైనికులందరి సహకారంతో ఆత్మకూరులో జనసేన పార్టీ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేసింది. నెల్లూరు జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధి చెందింది ఆత్మకూరు నియోజకవర్గం తప్ప. నెల్లూరు జిల్లాలో మౌలిక వసతులు అభివృద్ధి మొత్తం అభివృద్ధి జరిగాయి ఆత్మకూరు నియోజకవర్గం తప్ప.
ఆత్మకూరు నియోజకవర్గంలో అభ్యర్థుల్ని నిలబెట్టడంలో ముందున్నారు నలిశెట్టి శ్రీధర్. అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో ముందరికి తీసుకువెళ్తా ఉన్నారు. ఇంకా ఈరోజు ప్రధానమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, బోలిశెట్టి శ్రీనివాసన్న లాంటి పెద్దలు ఈరోజు నెల్లూరు జిల్లాకి వచ్చి ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గ కార్యాలయాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించడం, శుభమాంట ఏదైతే ఆయన ప్రారంభించారో ఖచ్చితంగా అనేక విజయ పదంతో ఈరోజు జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గంలో ముందరకెళ్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి బతుకుతున్నటువంటి ఈ ప్రభుత్వం మరుక్షణం కనుక మోడీ గారిని కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఏమన్నా అంటే ఇమీడియట్ గా మరి మన షట్టర్ క్లోజ్ చేయాల్సిన అవసరం ఉందనే ఒక ఉద్దేశంతో ఏ ఒక్క ఎంపీ కూడా అక్కడ మాట్లాడరు. ఏ బిల్లుకైనా అక్కడ సై, ఇక్కడికి వచ్చింది అయి. ఈ రోజు జనసేన పార్టీ కానీ వీర మహిళలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చిన సందర్భం కానీ, అప్పుడు పుట్టినరోజుకి అందరూ కూడా ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చారు. ఇప్పుడు పుట్టినరోజుకి అన్ని రోడ్లు కూడా రిపేర్ చేస్తా ఉన్నారు. నిన్న బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు ఒక ఛాలెంజ్ విసిరారు, నేను తీసుకున్నా.